Bhakthi Bhaskara ప్రేక్షకులకు నమస్కారం. కార్తీక మాసం, ఆ మాసమంతా కూడా పుణ్యప్రదమే అయినా కొన్ని తిథులు ఉంటాయి, వాటికి మరింత ప్రత్యేకత ఉంటుంది. అటువంటి తిథుల్లో క్షీరాబ్ది ద్వాదశి ఒకటి. అంటే ఉత్థాన ఏకాదశి అంటే శ్రీ మహావిష్ణువు ఆయన యోగ ముద్రలోకి వెళ్ళి యోగ నిద్రలోకి వెళ్ళి మళ్ళీ నాలుగు నెలల తర్వాత కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి రోజు ఆయన చక్కగా నిద్ర నుంచి బయటికి రావడం, అంటే యోగ ముద్ర నుంచి బయటికి రావడం అన్నది కనిపిస్తుంది. ఆ తర్వాత రోజు వచ్చే ద్వాదశి, ఈ ద్వాదశికి ఎంతో ప్రత్యేకత. ఎందుకంటే అలా బయటకు వచ్చిన శ్రీ మహావిష్ణువుని తులసి బృందావనంలోకి తీసుకుని వెళతారు. అక్కడ మళ్ళీ లక్ష్మీదేవికి, అంటే తులసి అన్నా లక్ష్మి అన్నా అందరూ ఒకటేగా కాబట్టి వాళ్ళకి కళ్యాణం అన్నది ఆలయాల్లో మనం చూస్తూ ఉంటాం. ఆ తులసి వనంలోకి ప్రవేశించిన శ్రీ మహావిష్ణువుని అన్ని దేవతలు, అంటే పైలోకాల్లో బోళ్ళంతమంది దేవతలు ఉంటారు కదా, ముప్పై మూడు కోట్ల దేవతలు, వాళ్ళందరూ కూడా దర్శించుకుంటారట. అందరూ కలిసి తులసి బృందావనానికి వెళతారు. తులసి అంటే భక్తురాలు అని కూడా మనం చెప్పుకోవాలి. మన ఇళ్లల్లో అయితే ఎక్కువగా తులసి మొక్క, తులసి కోట ఏదైతే ఉంటుందో అక్కడ ఒక ఉసిరి మొక్క అన్నది పెట్టి తులసికి ఉసిరికి కలిపి పూజలు చేస్తూ ఉంటారు క్షీరాబ్ది ద్వాదశి రోజు. ఇంతేనా అంటే కాదు, పూజలు ఎవరు ఏ విధంగా చేసుకున్నా ఈ ద్వాదశి రోజు మాత్రం దామోదర లీల అన్నది ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోవాలి అని మన పెద్దవాళ్ళు చెప్పారు. ఏముంది దామోదర లీలలో అంటే, భగవంతుడు ఎన్నో రూపాలు మన కోసమేగా. అలా ఒక్కొక్క రూపానికి సంబంధించి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటూ ఉంటుంది. ఇంకా చెప్పాలి అంటే ఒక్కొక్క నామానికి సంబంధించి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. దామోదరుడు అనేటప్పటికీ శ్రీ మహావిష్ణువుకి సంబంధించి ముఖ్యంగా శ్రీకృష్ణ పరమాత్మగా అవతార స్వీకరణ చేసినప్పుడు వచ్చిన నామము అంటే దామోదరము. ఉదరము అంటే బొజ్జ, పొట్ట. మరి ఆ పొట్టకి మచ్చ కలిగిన వాడు. ఎందుకు ఏర్పడింది మచ్చ అంటే యశోదమ్మ ఒకానొక సమయంలో గట్టిగా తాడుతో కట్టేస్తుంది పొట్టని, రోటికి కట్టేస్తుందిగా. భాగవతంలో అద్భుతంగా మనకి వర్ణన ఉంటుంది ఈ లీల గురించి. అయితే దాన్నే దామోదర లీల అన్నారు. క్షీరాబ్ది ద్వాదశి రోజు ప్రత్యేకంగా ఈ దామోదర లీల గుర్తుకు తెచ్చుకోవాలంటారు. ఎందుకు? వేరే లీలలేం లేవా అంటే ఉన్నాయి. కానీ ఈ లీల గుర్తుకు తెచ్చుకుంటూ భగవంతుడు ఎంత సులభంగా మనకి దొరికిపోతాడు, అంత సులభం భగవంతుడైతే మనం ఎందుకు ఇలా ఉన్నాం అంటే మనం ఎటువంటి సాధన చెయ్యాలి, ఆ సాధన గురించి తెలుసుకుంటే ఇంత సులభమా అని అనిపిస్తుందట. కాబట్టి దామోదర లీల గురించి అందరూ తెలుసుకోవాలి అని అంటూ ఉంటారు. ముఖ్యంగా క్షీరాబ్ది ద్వాదశి రోజు ఏ రోజైతే శ్రీ మహావిష్ణువు మనందరినీ అనుగ్రహించటానికి ఆయన మనకి దర్శనం ఇస్తారో, ముప్పై మూడు కోట్ల దేవతలకు దర్శనం ఇస్తారో, అటువంటి సమయంలో ఓ నారాయణ నువ్వు ఇంత చేరువగా ఉంటావా, ఇంత చక్కగా దొరికిపోతావా అని మనం గుర్తుకు తెచ్చుకుంటూ స్వామిని దర్శించుకోవడం విశేషం. ఒకసారి ఆ లీల మనం కూడా గుర్తుకు తెచ్చుకుందాం. యశోదమ్మకి చాలా మంది వచ్చి చెప్తూ ఉండేవారు, నీ కొడుకు ఇలాగా, నీ కొడుకు అలాగా, ఏమి ఇంట్లో ఏం పెట్టవా, ఎప్పుడు కూడా బయటికి వచ్చి కుండలు పగలగొట్టి వెన్న తినేస్తూ ఉంటాడు, పెరుగు తినేస్తూ ఉంటాడు, పాలు తాగేస్తూ ఉంటాడు, అందరికీ పంచిపెట్టేస్తూ ఉంటాడు. మనకి తెలుసు కృష్ణ భగవానుడు చాలా అల్లరి చేశాడు. అయితే ఆ అల్లరి కూడా లోక కళ్యాణం కోసమే, లోకానికి పాఠాలు నేర్పించటం కోసం, అది వేరే విషయం. ఒకరోజు అమ్మ కృష్ణుడికి పాలిస్తోంది, చక్కగా తాగుతున్నాడు బుజ్జిగా. అటువంటి సమయంలో దూరంగా ఆవిడ ఒక కడవ, ఒక కుండలో పాలు పెట్టింది. అవి పొంగిపోతున్నాయి. సరే అని చెప్పి గబగబా ఒళ్ళో ఉన్న ఈ పిల్లాన్ని పక్కన పెట్టి అమ్మ పరిగెత్తుకుంటూ వెళ్ళింది. అంతే కదా, పాపం అమ్మలు అన్ని పనులు ఒక్కొక్కసారి అలా చూసుకోలేరు కాబట్టి అటు ఇటు అవుతూ ఉంటాయి. ఈ పిల్లాన్ని పక్కన పెట్టి ఆవిడ వెళ్ళింది. ఆవిడ వెళ్ళి ఆ పొయ్యి ఆర్పుతోంది. ఈలోపు కృష్ణుడికి బాగా కోపం వచ్చిందట. నన్ను విడిచిపెట్టి నన్ను వదిలేసి అక్కడ పాల కోసం పెడతావా, నాకు పాలు ఇవ్వడం మానేసి అని చిన్ని కృష్ణుడికి కోపం వచ్చింది. కోపం వచ్చి అల్లరి చేయడం మొదలుపెట్టాడు. ఎక్కడో ఒక రాయి తీశాడు, అక్కడ ఉన్న వెన్నతో కూడుకున్న కుండలు ఏవైతే ఉన్నాయో వాటిని బద్దలగొట్టాడు, పాలకుండను బద్దలగొట్టాడు, అవి తీసేసుకుంటున్నాడు, అల్లరి అల్లరి చేస్తున్నాడు. ఇప్పుడు అమ్మ మళ్ళీ తిరిగి వచ్చింది. వచ్చి ఇంత అల్లరి చేస్తావా నువ్వు, ఉండు నిన్ను కట్టేస్తాను అంటూ యశోద పరిగెడుతోందట. దేనికి కోసం పరిగెడుతోంది అంటే ఆవిడ ఒక తాడుతో కట్టేద్దాం అనుకుంది. చిన్ని కృష్ణుడు కదా, ఎంతైనా చిన్న పిల్లలు చాలా తొందరగా పరిగెడుతూ ఉంటారు. పెద్దవాళ్ళు అయిపోతే మనం అంత తొందరగా పరిగెత్తలేం, చిన్న పిల్లలతో పోటీ పడలేం. అయితే చిన్ని కృష్ణుడు అక్కడ పెద్ద పెద్ద స్తంభాలు అవి ఉంటాయి కదా ఆ పెరడులో, అటు ఇటు తిరుగుతూ అటు ఇటు వెళ్ళిపోతూ అలా వెళ్ళిపోతున్నట్ట. యశోదమ్మ పరిగెత్తి పరిగెత్తి ఎంత అలసిపోయిందంటే అసలు ఆమె ఏ రకంగా పరిగెత్తింది, ఎంత ఆశతో అబ్బా ఒక్కసారి దొరికితే బాగుండు కదా అని పరిగెడుతోంది. దీని వర్ణన భాగవతంలో కొన్ని శ్లోకాలు ఉంటాయి. పోతన గారు భాగవతాన్ని ఆంధ్రీకరించినప్పుడు అద్భుతంగా వ్రాస్తారు. ఆవిడ చక్కగా ఒక కొప్పు పెట్టుకుని అందులో పువ్వులు పెట్టుకుంటే మొత్తం ఆ కొప్పులన్నీ విడిపోయి, అలాగే పువ్వులన్నీ రాలిపోయి చెమట్లయిపోయి ఆవిడ పవిట కొంగు కూడా జారిపోతూ నానా అవస్థలు పడుతోందట. పరిగెడుతూనే ఉంది కానీ చిన్ని కృష్ణుడు దొరుకుతున్నాడా? దొరకట్లేదు. కానీ ఆవిడ మనసులో ఒక ఆలోచన, నేను ఎలాగైనా ఈరోజు కృష్ణుడి పట్టేస్తాను, పట్టి కట్టేస్తానని అనుకుంది. విచిత్రం ఏమిటంటే బయట ఉన్న గోపికలు కూడా పెరడు వైపు కదా కాబట్టి అందరు చూస్తున్నారట, ఈ రోజు కృష్ణుడు దొరకాలి, ఎందుకంటే మేం చెయ్యలేని పని ఈ రోజు యశోద చేస్తుంది, మేము కూడా కట్టేద్దాం అనుకున్నాం కదా, కానీ ఎక్కడ దొరుకుతున్నాడు, అసలు ఎప్పుడూ దొరకడు, అలా చిటుక్కున మాయమైపోతుంటాడు అల్లరి చేసి అని వాళ్ళందరూ అక్కడ గోడల మీద, అంటే గోడ వెనక నుంచి ఎదురు చూస్తున్నారట, అమ్మకి దొరికిపోతే బావుండు అని. ఇప్పుడు యశోద కూడా ప్రయత్నం చేస్తోంది. మొత్తానికి కృష్ణుడు దొరికాడు. ఎందుకు దొరికాడు అంటే ఆయన అనుకున్నాడు కాబట్టి దొరికాడు, లేకపోతే భగవంతుడు అలా అంత తేలిగ్గా చిక్కడుగా. ఇప్పుడు అమ్మ అటు ఇటు చూసి ఒక తాడు తీసుకొచ్చిందట, కట్టేస్తోంది. కట్టేస్తూ ఉంటే అది సరిపోవడం లేదు, ఒక రెండు అంగుళాలు అది తక్కువైపోయింది.
ఇది సరిపోదని చెప్పి మళ్ళీ ఆవిడ వెళ్ళి ఇంకో తాడు తీసుకొచ్చిందట. కృష్ణుడిని నువ్వు కదలొద్దు, ఇక్కడే ఉండంటే కృష్ణుడు భయం నటించాడు, అక్కడే ఉన్నాడు. అమ్మ వెళ్ళి మళ్ళీ ఇంకొక తాడు తీసుకొచ్చింది. అలా ఎక్కడెక్కడి నుంచి తాడులు తెస్తున్నా, దాన్ని మళ్ళీ కత్తిరించినా, లేకపోతే ముళ్ళు వేస్తున్నా ఆ తాడు సరిపోవడం లేదట. ఒక రెండు అంగుళాలు అలా తక్కువే అవుతోందట. ఇంకా ఆవిడ తాళ్ళు కట్టి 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 అలసిపోయింది. కానీ ఆవిడ ప్రయాస, ప్రయత్నం ఏదైతే ఉందో మానలేదు. నిన్ను ఎలాగైనా నేను ఈరోజు కట్టేస్తాను అంతే అని ఆవిడ అలా నిశ్చలమైన మనసుతో ఉందట. అమ్మ అలసిపోతోంది, ఇక లాభం లేదని చెప్పి కృష్ణుడు లొంగిపోయాడు. అలా ఎప్పుడైతే తాను లొంగిపోయాను అని అనుకున్నాడో అప్పుడు తెచ్చిన ఆ తాడు సరిగ్గా సరిపోయిందట. మొత్తానికి అమ్మ రోటికి కట్టింది. ఆ తర్వాత ఇంకొక అద్భుతమైన లీల కూడా జరిగింది. అయితే ఇంతవరకు చూస్తే ఇది దామోదర లీల. అయితే ఏముంది ఇందులో అని మనం అనుకుంటామా? అనుకుంటే ఎలా? భగవంతుడు ఎవరికి దొరికిపోతాడు? ఇక్కడ మనం చాలాసార్లు చెప్పుకుంటున్నాం, భగవంతుడు అనుకుంటేనే మనకి దొరుకుతాడు, మనం అనుకుంటే దొరకడు. మనం ఏమనుకుంటే భగవంతుడు దొరుకుతాడు అన్నది చాలా నిర్మలమైన ప్రేమ ఉండాలి. భగవంతుణ్ణి ఎలాగైనా చేరుకుంటాను అనే ఒక ప్రయాస, ప్రయత్నం ఉండాలి. ఈ రెండు అంగుళాలు తక్కువయ్యాయి అన్నదానికి ఒక అద్భుతమైన నిర్వచనం, అంటే చాలా నిర్వచనాలు మహానుభావులు పెద్దలు ఇచ్చారు. కానీ ఒక విధానం గురించి, విషయం గురించి మనం మాట్లాడుకుంటే రెండు అంగుళాలు అన్నవి మనం సాధారణంగా అందరం మనం పూజలు చేస్తూ ఉంటాం. అయితే మన పూజ ఎక్కువగా కోరికలతో నిండి ఉంటుంది. దండం పెట్టుకున్నాము, ఒక ఆలయానికి వెళ్ళామంటే దేవుడా నాకు చదువు ఇచ్చేయి, ఉద్యోగం ఇచ్చేయి, లేకపోతే ప్రమోషన్లు ఇచ్చేయి, డబ్బులు కావాలి, ఇలా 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 మన పూజ ఎప్పుడూ కోరికతోనే ఉంటూ ఉంటుంది. కానీ అలా కోరిక లేకుండా కేవలం కృతజ్ఞతా భావనతో మురిసిపోతూ ఎప్పుడెప్పుడు భగవంతుణ్ణి చూస్తాను, ఎప్పుడెప్పుడు భగవన్నామ స్మరణ చేస్తాను, ఎప్పుడెప్పుడు భగవంతునికి దగ్గరగా అవుతాను అని పూజలు చేసేవారు చాలా తక్కువ ఉంటారు కదా. చాలా సందర్భాలలో కోరికతోనే పూజ చేస్తాం. ఆ తర్వాత నేను పూజ చేస్తున్నాను, నేను ప్రదక్షిణాలు చేశాను, నేను కష్టపడి ఆలయానికి వెళ్ళాను, నేను భగవంతుడికి దండం పెట్టుకున్నాను అనే భావన. అలా ఈ నేను అనే భావన, అలాగే మనసులో కోరికలు, ఈ రెండు ఎప్పుడూ కూడా అంటే చిన్న చిన్న దోషాలే. ఇవి ఎప్పుడు అంటే రెండు అంగుళాలు ఏవైతే సరిపోవటం లేదు అని అంటామో ఇవి ఉంటూ ఉంటాయన్నమాట. ఇవి లేకుండా కేవలం నిర్మలమైన ప్రేమతో, భక్తితో మనం ఎప్పుడైతే పూజ చేస్తామో, నేను చేస్తున్నాను అనే భావన పెట్టి భగవంతుడు అన్నవాడు సర్వత్రా వ్యాప్తి చెంది ఉన్నాడు, నాలో ఉన్నాడు, ఎదుట ఉన్నాడు అనే భావనతో మురిసిపోయి ఇంతకన్నా కావాల్సిందేంటి అని ఎప్పుడైతే మనం భగవద్ ఆరాధన చేస్తామో ఇప్పుడు ఎటువంటి కోరికలు ఉండవు కదా. అది అసలైన ఉపాసన అంటారు. అప్పుడు ఈ రెండు అంగుళాలు ఏవైతే తక్కువయ్యాయి అని అంటామో అవి తక్కువ అవ్వకుండా నిండుగా ఉంటాయి. అలాంటి ప్రయత్నం మనం చేస్తే భగవంతుడే దొరికిపోతాడు. ఏ రకంగా అయితే యశోదకి దొరికిపోయాడో. కాబట్టి అమ్మ ఆ తల్లి చూపించిన ప్రేమ అటువంటిది, అలాగే ఆవిడ చేసిన ప్రయత్నం అటువంటిది.
ఎంత సరిపోకపోయినా లేదు నేను ఎలాగైనా కట్టేస్తానని ఆవిడ అనుకుందట. కాబట్టి ఇక సరే అమ్మ అలసిపోకూడదని ఆయన దొరికిపోయాడు. అంటే దామోదర లీల అంటే భగవంతుడు దొరికిపోవాలి అంటే ఈ రెండు విషయాలు తక్కువ కాకుండా మనం చూసుకోవాలి. అంటే కోరికలతో పూజలు చెయ్యవద్దు. ఎప్పుడైనా అవసరమైతే కోరుకుంటాం, అది వేరే విషయం. కానీ కేవలం కృతజ్ఞతా భావనతో, నిర్మలమైన ప్రేమతో భగవంతుడి దగ్గరికి వెళితే, నేను నాది అనే భావన పక్కన పెడితే ఖచ్చితంగా భగవంతుడు మనకి లొంగిపోతాడు, దొరికిపోతాడు. అదే దామోదర లీల. అటువంటి దామోదర లీల తెలుసుకుంటూ చదువుకుంటూ మనం క్షీరాబ్ది ద్వాదశి రోజు ఆ స్వామివారిని దర్శించుకుంటే ఇంకేముంది, పరమాత్మ మన పక్కనే కనిపిస్తారు. మరొకసారి మీ అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు. నమస్తే.